హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome back my channel. ఈరోజైతే టేస్టీగా పాయా కర్రీ అనేది చాలా టేస్టీగా చేశాను. ఇదైతే మా వారికి చాలా ఇష్టం అండి, ఆయన ఫేవరెట్ కర్రీ. వన్ ఇయర్గా ఆయనకి డాక్టర్స్ నాన్ వెజ్ అనేది తినొద్దన్నారు, ఇప్పుడైతే తినొచ్చు అని చెప్పారని ఈరోజు వెళ్ళి తెచ్చుకున్నారు మా షాప్ నుంచి. పాయా అనేది చాలా నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇది కడిగేటప్పుడు అయితే చాలా బాగా కడుక్కోవాలి. నేనైతే కుక్కర్లోనే వేస్తున్నాను. పాయా అనేది కుక్కర్లో వేసుకుంటేనే తొందరగా అయిపోతుంది. దానికైతే కొంచెం ఉప్పు, పసుపు, సరిపడ్డ వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేది కానీ ఎక్కువగా పోయకూడదు. నేనైతే మీడియం మంట మీద ఒక టెన్ విజిల్స్ వచ్చే వరకు వదిలేసానండి. ఫుల్ మంట మీద మాత్రం పెట్టకూడదు. ఇప్పుడైతే మసాలా అనేది ప్రిపరేషను. నేనైతే మసాలా అనేది పచ్చి మసాలా అనేది తీసుకున్నాను మొత్తము. ఎండు కొబ్బరి, ధనియాలు, గసగసాలు, వెల్లుల్లి, అల్లం, ధనియాలు, లవంగ చెక్క, ఒక ఆనియను, ఒక టమోటా అండి. ఇదంతా మిక్సీ చేసుకున్నాక ఆనియన్ వేసుకోవాలి ఫస్ట్. ఆనియన్ కొంచెం బ్రౌన్ వచ్చే వరకు ఇప్పుడు ఆ మసాలా అంతా పేస్ట్ చేసుకోవాలి, ఫైన్ పేస్టు. నేనైతే దానికి సరిపడ్డ మూడు స్పూన్లు అనేసి వేస్తున్నానండి. ఇది కొంచెం వేగిన తర్వాత అందులోనే ఉప్పు, కారం వేసుకోవాలి. పసుపు అనేది ఆల్రెడీ మనం పాయాలో వేసాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం మగ్గిన తర్వాత టమోటా. ఈ పాయా కర్రీలో టమోటాలు అనేది ఎక్కువ ఏం వేయలేదండి. నేనైతే ఒక్క టమోటానే వేసుకున్నాను, పెద్ద టమోటా ఒకటి, ఒక పెద్ద ఆనియన్ అనేది. ఇది కొంచెం టమోటా మగ్గాక పాయా కానీ ఈ మసాలాలోనే బాగా వేయించుకోవాలి. ఈ మసాలాలోనే మీడియం మంట మీద వేగితేనే మనకి మసాలా అంతా పాయాకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. ఇదైతే ఇలా మనం మీడియం మంట మీదే అయితే మసాలా అనేది కలుపుతూనే ఉండాలి. అడుగంటితే కర్రీ అనేది టేస్ట్ అంత బాగోదు. ఇది కొంచెం సేపు మూత పెట్టి సిమ్లో ఇలా మసాలా అంతా వేయించుకోవాలి. మసాలా వేగిన తర్వాత ఇప్పుడు వాటర్ అనేది ఇప్పుడు పోసుకోవాలండి. కొంచెం ఆయిల్ వచ్చిన తర్వాత మసాలా ఆల్మోస్ట్ వేగినట్టే. ఇప్పుడు ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ ఇప్పుడు పోసుకోవాలి. ఇది బాగా బాయిల్ అవ్వాలి. ఇది ఇప్పుడు ఒక పొంగు వచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. మా అమ్మ టేస్ట్ చూస్తున్నారు. నేనైతే పాయా కర్రీ తినను, అమ్మ తింటారు కాబట్టి చూస్తున్నారు, బాగుందని చెప్పారు. కొంచెం ఉప్పు తక్కువైతే వేసారండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది. మా ఇంట్లో అయితే మా వాళ్ళు అందరూ బాగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. మా వారికి అయితే ఈరోజు నిజంగానే పండుగ అండి.
మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మా ఇంట్లో అయితే అందరూ కలిసి కూర్చొని తింటున్నారు. మీరు ఇలాగే తినండి. బాయ్.